Hi guys, welcome to my channel. మనం ఈరోజు ఈ వీడియోలో ఏంటి గురించి చూస్తామంటే, మనకి సార్ వచ్చి ఇంపార్టెంట్ ఆడియో ఒకటి ఇచ్చారు. అది ఏంటంటే, మనం ఇప్పుడు ఫ్యూచర్ ప్లాన్ని మనం ఇంకా కంటిన్యూ అవ్వాలంటే ఎస్బీఓలో దానికి కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పారు. 7,000 ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది ఫర్ మంత్కి అని చెప్పినారు సారు. అది మనము 3 మంత్స్ పే చేసేలా ఉంటుంది స్టార్టింగ్లో, అది మీ అందరికీ తెలుసు. అది ఎలా మనం సెలెక్ట్ చేసుకోవాలనేదాన్ని, ఓకేనా. కొన్ని మెంబర్స్ విల్లింగ్ ఉన్నారు పే చేసేదానికి, కొన్ని మెంబర్స్ వచ్చి నాట్ విల్లింగ్లో ఉన్నారు, ఓకేనా. వాళ్ళు willing peoples, not willing peoples ఆ ప్లాన్ని ఎలా చూస్ చేసుకోవాలనేదాన్ని మనం ఈ వీడియోలో ఫుల్ అండ్ ఫుల్ చూస్తాం. ఈ వీడియోని ఫుల్ అండ్ ఫుల్ చూస్తే మాత్రమే మీకు ఆ డీటెయిల్స్ అనేది తెలుస్తుంది. ఇది చూసిన తర్వాత మీరు మీ ప్లాన్ని చూస్ చేస్తే బాగుంటుంది, ఓకేనా. వీడియోని ఫుల్ అండ్ ఫుల్ చూస్తాం రండి, ఓకేనా. దానికి మీరు ఒక 4 స్టెప్స్ మాత్రం ఫాలో చేయాల్సింది వస్తుంది, ఓకేనా. స్టెప్ 1, స్టెప్ 2 అనేదాన్ని నేను మీకు చెప్పేసాను. మీరు యాజ్ it is అలాగే ఫాలో చేసి ఆ టాస్క్ని కంప్లీట్ చేసేసారంటే నెక్స్ట్ మీరు ఎస్బీఓలో కంటిన్యూ అవ్వచ్చు, సరేనా. ఫస్ట్ స్టెప్ వచ్చి మీరు మీ పోర్టల్ని లాగిన్ చేసుకోండి, ఓకేనా. sboportal.org.in, ఓకేనా. మీ గూగుల్ క్రోమ్లో సెర్చ్ చేస్తే కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. ఆల్రెడీ మీ అందరి దగ్గరను లింక్స్ అనేది అవైలబుల్లోనే ఉంటుంది కదా. తర్వాత మీరు మీ లాగిన్ పేజ్ని క్లిక్ చేసుకోండి. ఇదే స్టెప్ 2 వస్తుంది, ఓకేనా. దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత స్టెప్ 3 వచ్చి మీది మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. నేను అది యూజర్ నేమ్ పాస్వర్డ్ నేను ఎంట్రీ చేస్తాను. నాకు ఇలా ఈ పేజ్ ఓపెన్ అయింది కదా, మీకు ఇలాగే ఓపెన్ అవుతుంది. తర్వాత ఇక్కడ వచ్చి చూసారంటే ఇక్కడ ఎవరైతే అమౌంట్ పే చేసానికి రెడీ ఉన్నారో, పే చేయకుండా ఎవరు ఉన్నారు అనేది మీకు షో అవుతా వస్తుంది, ఓకేనా. ఇక్కడ చూడండి, ఇక్కడ వీళ్ళు అమౌంట్ పే చేసేదానికి రెడీ ఉండి ఆప్షన్ 1ని క్లిక్ చేసిన మెంబర్స్, ఓకేనా. వీళ్ళు నాకు వర్క్ చేసేదానికి ఇంట్రెస్ట్ ఉంది బట్ అమౌంట్ పే చేసేదానికి ఇంట్రెస్ట్ లేదు, ఓకేనా. కూపన్, ఓకేనా. కూపన్ అమౌంట్ అంటే మీరు వేరేదైనా తలుసుకోవద్దండి. వీళ్ళు కూపన్ బై చేసేదానికి రెడీ ఉన్న మెంబర్స్, వీళ్ళు కూపన్ని బై చేసేదానికి not ready members, ఓకేనా. వీళ్ళు వచ్చి నాకు ఈ రెండు ఆప్షన్ వద్దు, నేను రీఫండ్ తీసుకొని వెళ్తాననే మెంబర్స్, ఓకేనా. మీకు ఈ పేజ్ ఇలాగే షో అవుతుంది. దీని తర్వాత ఇలా స్క్రోల్ చేస్తారంటే ఇక్కడ చూసారంటే మీరు ఇక్కడ ప్లాన్ చూస్ చేసేలాగా ఉంటుంది, ఓకేనా. ఇక్కడ ఒక బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్ మీద క్లిక్ చేశారంటే మీరు ఈ ఆప్షన్, ఓకేనా. ఈ మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను మీకు, నేను కూపన్ కోడ్ని పర్చేస్ చేసేదానికి రెడీ ఫర్ మంత్కి నేను 7,000 పే చేసి 3 మంత్కి నేను 21,000 నేను ఒక ఐడికి పే చేసి నేను కూపన్ కోడ్ పర్చేస్ చేసుకుంటాను అనే మెంబర్స్ మాత్రం ఈ ఫస్ట్ ఆప్షన్ని క్లిక్ చేయండి, ఓకేనా. నాకు ఇంట్రెస్ట్ కూపన్ కూపన్ పర్చేస్ చేసేదానికి నాకు ఇంట్రెస్ట్ లేదు, బట్ నాకు ఎస్బీఓలో కంటిన్యూ అయ్యేదానికి నాకు ఇంట్రెస్ట్ ఉంది అనే మెంబర్స్ ఈ సెకండ్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి, ఓకేనా? నాకు యాది వద్దుప, మీరు ఎప్పుడూ ఏదైనా ఒకటి చెప్తూనే ఉంటారు, నాకు ఈ కంపెనీ మీద ట్రస్టబుల్ లేదు, నేను ఈ కంపెనీలో వర్క్ చేసేదానికి నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు మీ మీద నమ్మకము లేదు, నేను నా డబ్బులు పే చేసిన డబ్బులు తీసుకుంటాను, నాకు రీఫండ్ కావాలనే మెంబర్స్ ఈ థర్డ్ ఆప్షన్ని క్లిక్ చేసుకోండి, ఓకేనా? థర్డ్ ఆప్షన్ని క్లిక్ చేసిన వెంటనే మీకు అక్కడ షో అవుతుంది, ఓకేనా? ఎన్ని రోజుల మీరు పే చేసిన అమౌంట్ ప్లస్ మీ వ్యాలెట్లో ఉన్న అమౌంట్ అన్నీ మీకు 100% మీకు రీఫండబుల్ అయిపోతుంది, సరేనా? మళ్ళీ చెప్తున్నాను, కూపన్ కోడ్ని పర్చేస్ చేసే వాళ్ళు ఈ ఫస్ట్ ఆప్షన్ని క్లిక్ చేసుకోండి, ఓకేనా? సెకండ్ ఇది వచ్చి సేలింగ్ టీమ్, ఓకేనా? సెకండ్ వచ్చి ప్రమోషన్ టీమ్, థర్డ్ వచ్చి రీఫండబుల్ టీమ్, ఓకేనా? మీకు యాది కావాలో మీరు దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చును. దీంట్లో కన్ఫ్యూజన్స్ అవ్వకండి. మళ్ళీ ఏదైనా కన్ఫ్యూజన్స్ అయ్యి మిస్టేక్ చేసేసి నేను బై మిస్టేక్గా క్లిక్ చేసేసాను, నేను దీన్ని చేంజ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా 100%లో 200% దానికి పాసిబిలిటీస్ లేదు, సరేనా? ఈ ఒక్కసారి మీరు ఇప్పుడు యా ఆప్షన్ని క్లిక్ చేసుకుంటారో అదినే మీకు లైఫ్ టైం ఫాలో అవుతుంది. తర్వాత చేంజ్ చేసే కయ్యలేదు, ఓకేనా? బై చేస్తాను, కూపన్ కోడ్ నేను బై చేసుకుంటాను, నేను కూపన్ కోడ్ not by చేస్తాను, ఓకేనా? ఈ రెండు ఆప్షన్ నాకు ఈ రెండు వద్దు, నేను అమౌంట్ నాకు రీఫండబుల్ ఇచ్చేయండి. ఈ మూడు ఆప్షన్సే, ఓకేనా? ఈ దీంట్లో మీకు చాలా ఆప్షన్స్ ఇవ్వలేదు మీకు కన్ఫ్యూజ్ అవ్వడానికి, ఓకేనా? ఈ 3 ఆప్షన్స్లో యాదైనా ఒకటి మీరు క్లిక్ చేసే కావాలి, యాది క్లిక్ చేయకుండా మాత్రం ఉండకూడదు. ఎస్ are no, ఓకేనా? యాదైనా ఒకటి మీరు ఇచ్చే కావాలి మీ సజెషన్స్ ఇక్కడ, సరేనా? ఇచ్చేసారంటే దానికి తగ్గట్టు మీకు ఫాలో అవుతుంది, సరేనా? ఈ దీని గురించి డీటెయిల్ ప్లాన్ డీటెయిల్స్లో ఉంది కదా, మీకే తెలుసు. కూపన్ కోడ్ బై చేసే వాళ్ళకి బై చేయని వాళ్ళకి ఏం డిఫరెన్షియేషన్స్ ఉంటుంది మీకే తెలుసు. ఈ మెంబర్స్ యాది లేకుండా మన కంపెనీ నుంచి బయట వెళ్ళిపోయే మెంబర్స్, సరేనా? దీన్ని చూసుకోండి. మీ వ్యాలెట్లో ఉండే మీరు పే చేసిన అమౌంట్ ప్లస్ మీ వ్యాలెట్లో ఉండే అమౌంట్ మీకు ఖచ్చితంగా మీకు రీఫండబుల్ అయిపోతుంది, దాంట్లో ఏం డౌట్ లేదు. తీసుకొని మీరు వెళ్ళిపోవచ్చు, ఓకేనా? మళ్ళీ చెప్తున్నాను, నేను బై మిస్టేక్గా ఆప్షన్స్ని క్లిక్ చేసేసానంటే ఏం చేసేదానికి అయ్యేలేదు, నో ఆప్షన్, ఓకేనా? అందుకోసమే చెప్తున్నా, నిదానంగా ఈ వీడియో ఫుల్ అండ్ ఫుల్ చూసేసి మీకు బై చేసేదానికి రెడీ ఉంటే చేసుకోండి. వీళ్ళు బై చేసిన మెంబర్స్, ఓకేనా? బై చేసేబోయే మెంబర్స్ ఈ కూపన్ కోడ్స్ని బై చేసుకునేకి వీళ్ళు willings, వీళ్ళు not willing members, okay? వీళ్ళు రీఫండబుల్ టీమ్ మెంబర్స్, ఓకేనా? ఇంకా దీంట్లో ఏదైనా డౌట్ ఉంటే మీరు మెసేజ్ చేయండి, ఓకేనా? ఇంతే మెంబర్స్ దీంట్లో, ఓకేనా? నేను ఇప్పుడు నా ఐడికి నేను కూపన్ కోడ్ని పర్చేస్ చేసేదానికి నేను విల్లింగ్ ఉన్నాను కాబట్టి నేను ఇక్కడ టిక్ బాక్స్లో టిక్ చేస్తున్నాను, ఓకేనా? టిక్ చేసేసాను. తర్వాత నేను ఇప్పుడు సబ్మిట్ ఇస్తాను. సబ్మిట్ ఇచ్చిన తర్వాత లోడింగ్ అవుతుంది.
నేను కూపన్ కోడ్ని బై చేస్తాను కాబట్టి నేను ఇక్కడ దాని ఫస్ట్ బాక్స్ నేను కూపన్ కోడ్ బై చేస్తాను అనే దాన్ని క్లిక్ చేశాను. మళ్ళీ ఇక్కడ నేను సబ్మిట్ చేస్తున్నాను. ఏమైంది? టీమ్ మెంబర్స్, నేను ఇప్పుడు బై చేసేదానికి ఆ బాక్స్ మీద టిక్ కొట్టాను. ఇప్పుడు నేను అక్సెప్ట్ ఇస్తాను. అక్సెప్ట్ ఇచ్చిన తర్వాత నాకు అది నా రిక్వెస్ట్ యాక్సెప్టబుల్ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు వచ్చి నేను గో టు లాగిన్ పేజ్ ఇస్తాను. లాగిన్ డాష్ బోర్డ్ వచ్చేసిందా? సారీ, డాష్ బోర్డ్ పేజ్. ఓకేనా? ఇక్కడ నా నేమ్ షో అవుతుంది. నేను కూపన్ కోడ్ పర్చేస్ చేసానికి యాక్సెప్టబుల్ ఇచ్చాను. ఓకేనా? ఇంతే ఫ్యామిలీస్. ఓకేనా? సింపుల్ ప్రాసెసింగ్. దీంట్లో మీరు కన్ఫ్యూజ్డ్ అవ్వకుండా మీ ఆప్షన్ మాత్రం కరెక్ట్గా సెలెక్ట్ చేసి టిక్ చేశారంటే ఓకే, వెల్ గుడ్. ఓకేనా? లేదు దీంట్లో నేను మిస్టేక్ చేశానంటే కరెక్షన్ చేసేదానికంటూ 100% ఛాన్సెస్ లేదు. కొంచెం దీన్ని తెలుసుకొని అర్థం చేసుకొని ఫాలో అవ్వండి. ఓకేనా? ఇంకేదైనా డౌట్ ఉన్నిందంటే మనం మళ్ళీ నేను మీకు క్లియర్ చేస్తాను. సరేనా? Thank you everyone.